కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్, మంత్రి కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. త్వరలోనే అర్హులైన వారందరికీ పింఛన్లు మంజూరు చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే అర్హులైన వారందరికీ కొత్త పింఛన్లు ఇస్తామని ఆయన తెలిపారు. శనివారం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఈ నెలలో నవంబర్కు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కోసం నందిగామలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు గారు, అచ్చెన్నాయుడు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అర్హులైన లబ్ధిదారులందరికీ త్వరలోనే కొత్త పింఛన్లు అందజేస్తామని అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని తెలిపారు. పింఛన్ల పెంపుతో ఎంతోమంది పేదలకు మేలు జరుగుతుందని మంత్రి అభిప్రాయపడ్డారు. పింఛనుదారుడైన వ్యక్తి మరణిస్తే వెంటనే తరువాత నెల నుంచి అతడి భార్యకు వితంతు పింఛను అందజేస్తామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. గత వైసీపీ పాలనలో అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సీఎం గారు, ప్రధాని మోదీ గారు సహకారంతో అభివృద్ధి చేస్తున్నారని అచ్చెన్నాయుడు గారు చెప్పుకొచ్చారు. టెక్కలి నియోజకవర్గంలో తాగునీటి సరఫరా కోసం కూటమి ప్రభుత్వం ఏడు వందల కోట్లు మంజూరు చేసిందన్నారు. ఈ పనులకు సంబంధించి త్వరలో టెండర్లు పిలిచి వాటిని మొదలు పెడతామని మంత్రి తెలిపారు. అలాగే వీలైనంత త్వరగా రోడ్లు నిర్మాణాలు కూడా పూర్తి చేసి నియోజకవర్గం అభివృద్ధి మార్గం సుగమం చేస్తామని అచ్చెన్న గారు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పంటల బీమా పథకానికి సంబంధించి దీన్ని పాత పద్ధతిలోనే అమలు చేస్తామన్నారు. తాజాగా రాష్ట్రాన్ని భయపెట్టి పెట్టిన మొంథా తుఫాన్లో నష్టపోయిన రైతులకు సహకారం పరిహారం అందజేస్తామని తెలిపారు. అధికారులు సిద్ధం చేసిన నివేదికలను వెంటనే కేంద్రానికి పంపి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ శనివారం అనగా నవంబర్ ఒకటి నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. శనివారం ఉదయం ఆరున్నర వరకు పింఛన్ల పంపిణీ చేస్తామన్నారు. అయితే నేడు అనగా నవంబర్ రెండు ఆదివారం కావడంతో ఇవాళ పెన్షన్ పంపిణీ ఉండదు. తిరిగి సోమవారం అనగా నవంబర్ మూడు మిగిలిన పెన్షన్ల పంపిణీ చేశారు. సోమవారంతో పింఛన్ల పంపిణీ చేయడం ముగుస్తుంది. అయితే ఈ నెలలో కూడా అప్పీల్ చేయని పింఛనుదారులకు కూడా డబ్బులు విడుదల చేశారు. అలాగే స్పాంజ్ కేటగిరీలో కూడా కొందరికి కొత్తగా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.